నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. బాల్కొండ మండల కిసాన్ నగర్ లో గురువారం టీఆర్ఎస్ నాయకులు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రాన్ని సమర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 420 రోజులు దాటుతున్న సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా హామీలు అమలు చేసేలా గాంధీ మహాత్ముడికి వినతి పత్రాన్ని సమర్పించారు. మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు ప్రవీణ్ రెడ్డి, గ్రామ టీఆర్ఎస్ అధ్యక్షుడు శరత్, మాజీ సర్పంచ్ దాసరి వెంకటేష్, మాజీ ఎంపీటీసీ సభ్యుడు రామరాజు గౌడ్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు షేక్ రహముద్దీన్, చంద్రముని ప్రసాదరావు, కొండ అశోక్, శివకిషోర్ గౌడ్, గౌతమ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. गांधी जी अमर है, गांधी जी अमर है, गांधी जी अमर है। జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
ఈ అసమర్థత ప్రభుత్వం కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు, ఈ చేతగాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థత ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కొద్దిగా స్వామి ముంగటికి రా.